Hi friends, welcome back our channel Sujana Happy Home. ఈరోజు నేను ఈ వీడియోలో ఉసిరికాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనేది షేర్ చేస్తున్నాను అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైలు. నేను ఈరోజు అయితే చింతపండుతో ప్రిపేర్ చేస్తున్నా. ముందుగా ఉసిరికాయని బాగా కడిగేసుకొని పక్కన పెట్టుకొని కొంచెం తడంతా ఆరిపోయిన తర్వాత మళ్ళీ నీట్గా క్లాత్తో తుడిచి తడి లేకుండా చేసుకొని ఇప్పుడైతే ఉసిరికాయలకి మధ్యలో ఘాట్లు పెట్టుకుంటున్నాను అనమాట. ఒక్కొక్క కాయకి 2-3 ఘాట్లు. ఎందుకంటే ఇలా పెట్టుకోవడం వల్ల ఉప్పు కారం అవన్నీ కాయలోకి త్వరగా దిగి ఆ ఉసిరికాయలు త్వరగా మగ్గుతాయి. సో ఈ విధంగా ఉసిరికాయలకైతే ఘాట్లు అయితే పెట్టేసుకుంటున్నా. ఉసిరికాయలకి అక్కడక్కడ నల్ల మచ్చలు అలా వచ్చాయి. సో ఆ పార్ట్ని కట్ చేసేసి మిగతా వాటికి ఘాట్లు పెట్టేస్తాను అనమాట. ఇప్పుడైతే కేజీ ఉసిరికాయలు తీసుకున్నా కాబట్టి అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు తీసుకొని వాటిని లైట్గా దోరగా వేయించుతున్నాను. ఆ తర్వాత ఈ వేడి నీళ్ళు చింతపండు కోసం అనమాట. మనం పచ్చళ్ళు పెట్టేటప్పుడు వాటర్ వాడేటప్పుడు ఖచ్చితంగా వేడి నీళ్ళే వాడతాం కదా, అందరికీ తెలిసిన విషయమే. సో నేను కూడా వేడి నీళ్ళు చింతపండులో పోసి ఆ చింతపండు అయితే పక్కన పెట్టేద్దాం. ఎందుకంటే అది కొంచెం చల్లారిన తర్వాత దీన్ని కూడా మిక్సీలో పట్టేసుకుందాం. ఇప్పుడైతే నేను ఆవాలు మెంతులు తీసుకొని వీటిని మిక్సీలో వేసేస్తున్నా. ఈ పచ్చడి కోసం నేనైతే పల్లి నూనె యూజ్ చేస్తున్నాను. ఇప్పుడైతే నేను ఈ పచ్చడి కోసం అర కేజీ దాకా ఆయిల్ని అయితే తీసుకున్నాను. ఈ ఉసిరికాయ పచ్చడిని రకరకాలుగా పెడుతూ ఉంటారు. కొంతమంది ఫ్రై చేసి పెడతారు, కొంతమంది ఫ్రై చేయకుండానే పెడతారు. ఫ్రై చేస్తే అందులో ఉన్న పోషకాలన్నీ పోతాయని మనకు బాగా తెలుసు. కాకపోతే ఆ ఉసిరికాయలు త్వరగా మగ్గాలని నేనైతే ఫ్రై చేసి పెడుతున్నాను. ఫ్రై చేయకుండా పెట్టినా కానీ బాగుంటుంది. కాకపోతే ఉసిరికాయ ఊరడానికి చాలా టైం పడుతుంది. ఇలా ఫ్రై చేసుకుంటే త్వరగా అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఆ ఉసిరికాయ ఊరిన దాకా మా ఇంట్లో ఆ పచ్చడి ఏమి ఉండదు. సో ఆల్రెడీ అయిపోయింది కూడా, అందుకోసం నేను ఫ్రై చేసే పెట్టుకుంటున్నా. ఇక్కడ నేనైతే ఆవాలు మెంతులు పొడి కొట్టేసుకున్నాను. సో వీటిని అయితే ఒక బౌల్లో పెట్టేసుకొని మళ్ళీ ఇందులోనే చింతపండు అయితే మెత్తగా పేస్ట్ చేసుకుంటున్నా. ఇందులో చింతగింజలు నారలు ఉంటే తీసేసుకోండి. తీసేసుకొని ఇప్పుడు ఓన్లీ చింతపండు ఒక్కటి మనం ఆ చింతపండు ఎంత యూజ్ చేస్తానో చెప్పలేదు కదా, 100 గ్రాములు, కేజీకి 100 గ్రాముల చింతపండు అయితే వాడుతున్నా.
ఇంకా చింతపండును కూడా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకున్నా. ఇవి ఉసిరికాయలు అనేది మరీ ఎక్కువగా ఏం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ మంచిగా అట్లా ఉడికాయి అనిపిస్తే ఇంకా వీటిని అయితే తీసేసుకొని, నాకు 2 సార్లకి అంటే 2 వాయిలు వచ్చాయి అన్నమాట. సో వీటిని అయితే తీసేసుకొని నేను ఇంకా వేరే ఉసిరికాయలను అయితే వేసేసి వేయించుకుంటున్నా. ఇప్పుడైతే ఉసిరికాయలు వేయించడం అయిపోయిన తర్వాత అదే ఆయిల్లో కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఎండుమిర్చి, కొద్దిగా పసుపు వేసి వీటిని బాగా చిటపటలాడించిన తర్వాత ఇందులోకి మనం మెత్తగా పేస్ట్ చేసుకున్న చింతపండును కూడా యాడ్ చేయాలి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేయాలి. సో వీటిని చక్కగా కలుపుతూ ఒక 10 నిమిషాల పాటు అయితే ఉడికించాలి. ఎందుకంటే మనము చింతపండులో వాటర్ యాడ్ చేసాం కదా, ఆ వాటర్ అంతా పోయేటట్టు ఉడికించాలి, లేదంటే పచ్చడి పాడైపోతుంది. సో అందుకోసం దీన్ని అయితే మధ్య మధ్యలో కలపాలి. చింతపండు అడుగు అంటుకుంటూ ఉంటుంది కదా. ఈ లోపల మనం మిగతా ప్రాసెస్ అయితే చూద్దాము. వేయించి పెట్టుకున్న ఉసిరికాయలను అయితే తీసుకుందాము. ఇందులోకి మనం ఆవపిండి, ఆవాలు మెంతులు పొడి చేసుకున్నాం కదా, ఆవపిండి అదైతే వేసేస్తున్నా. అవి రెండు కలిసి నాకు ఒక కప్పు దాకా వచ్చాయన్నమాట. ఆ తర్వాత ఇందులోకి ఒక కప్పు అంటే 100 గ్రాముల దాకా కారం పొడి. ఈ కారం పొడిలో ఏమి కలపలేదు, ఓన్లీ పచ్చి కారం పొడి అన్నమాట. తర్వాత ఇందులోకి ఉప్పు ఒక కప్పు కన్నా కొంచెం తక్కువ వేస్తున్నాను, ఒకవేళ చాలకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు అన్నట్టు. సో ఈ ఉప్పు, కారము, ఆవపిండి, మెంతిపిండి ఇవన్నీ ముక్కలకి, ఉసిరికాయ ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. సో ఈ గిన్నె చాలా చిన్నదిగా అయింది కాబట్టి నేను వేరే గిన్నెలోకి మార్చుకుంటున్నా. ఈ లోపల మనకు చింతపండు బాగా ఉడికి ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉన్నప్పుడు మనకు పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బల్ని ఒక 10-15 దాకా ఇందులో యాడ్ చేసేసుకొని ఒక నిమిషం అలా కలిపేసేసి స్టవ్ ఆపేసి దీన్ని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇంత వేడిగా ఉన్నప్పుడు కలపకుండా మనం చక్కగా గోరువెచ్చగా ఆయిల్ అయిన తర్వాత వీటిని అయితే కలపాలి. ఇప్పుడైతే ఈ ఆయిల్ చింతపండు కొంచెం చల్లబడింది. మరీ చల్లగా ఉన్నప్పుడు కలపకూడదు, మరీ వేడిగా ఉన్నప్పుడు కలపకూడదు. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ ఉసిరికాయ ముక్కల్లోకి ఈ చింతపండు ఆయిల్ అంతా వేసేసుకొని వీటిని చక్కగా కలిపేద్దాం.
మొత్తం చింతపండు ఆయిల్ అంతా ఉసిరికాయ ముక్కలకి పట్టించాక, ముక్కలు కాదు కాయలకి పట్టించాక ఈ విధంగా ఉంటుందన్నమాట. మనకు 3 డేస్ మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. అప్పుడు ఆయిల్ పైకి వచ్చేస్తుంది. ఆయిల్ ఏమన్నా సరిపోలేదు అనిపిస్తే ఆయిల్ని గోరువెచ్చగా చేసుకొని మనం పచ్చడిలోకి యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఈ పచ్చడిని ఒక డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నా. 3 డేస్ తర్వాత ఈ స్టేజ్లో మనము ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి. ఆయిల్ కూడా సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మరీ ఎక్కువగా పైకి తేలేటట్టు ఏమీ ఆయిల్ యాడ్ చేసుకోలేదన్నమాట. ఎందుకంటే ఇది నేను కొంచెమే కాబట్టి మరీ ఎక్కువ రోజులేం నిల్వ పెట్టను, నాకు ఈ ఆయిల్ సరిపోతుంది. అంటే ఇంకా ఎక్కువ రోజులు కొంచెం నిల్వ పెట్టాలి అనుకుంటే కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటే పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, నా స్టైల్ ఆఫ్ ఊరగాయ పచ్చడి, ఉసిరికాయ ఊరగాయ పచ్చడి నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye, thank you for watching.